హాయ్ అందరికీ, lunch కోసం అండి బచ్చల కూర బొబ్బర్లు కూర అండి. ఇలా ముందుగా గిన్నె పెట్టుకుని ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకుని వేయించుకోవాలి. ఉప్పు పసుపు వేస్తే త్వరగా మగ్గిపోద్ది కదా. ఇలా ఉల్లిపాయలను బాగా మగ్గించుకోవాలండి. ఇలా సన్నగా తరుక్కున్న బచ్చల కూరని వేసుకోవాలి. ఉల్లిపాయలు మగ్గిపోయాకను ఇలా ఆకంతా వేసుకుని కాసేపు ఉడికించుకోవాలి. తర్వాత దీంట్లో పులుపు కోసం చింతపండు కూడా నానబెట్టుకోవాలండి. ఇలా ఆకు ఉడికాక కారం వేసుకోవాలి. పచ్చిమిర్చి వేస్తాం కదా, కొద్దిగా కారం కూడా వేసుకోవాలి. అలా వేసుకుని దాంట్లో తగినంత వాటరు, చింతపండు నానబెట్టుకున్నాం కదా, రసం కూడా పోసుకుని ఉడికించుకోవాలండి. ఇలా చింతపండు పిప్పి తీసేసి అవి పలు పెంకు ఉంటుంది కదా, అవి లేకుండా రసం పోసుకోవాలి. రెడ్ రైస్ అండి. నేను రైసు కుక్కర్లో పెట్టకుండా విడిగా వార్చుతానండి, గంజి విడిగా వచ్చేస్తుంది కదా. బొబ్బర్లు అయితే ఒక గంట ముందు నానబెట్టుకుని విడిగా కుక్కర్లో ఉడకబెట్టి పక్కన ఉంచాను. కూరలో కొంచెం వెల్లుల్లిపాయ జీలకర్ర నలిపేసి వేసానండి, కచ్చా పచ్చాగా దంచి. స్మెల్ బాగుంటుంది కదా, ఫ్లేవరు. వెల్లుల్లి ఆరోగ్యానికి కూడా మంచిది. రైస్ అయితే నేను ఇలా వార్చుతానండి. ఇది రెడ్ రైస్ కదా, గంజి కూడా రెడ్గానే ఉంటుంది. lunch కోసం రెడ్ రైస్, బచ్చల కూర, బొబ్బర్లు అండి కర్రీ. బాయ్ అండి.